మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై జనసేన మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నేనైతే ఒకటే చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సైకోకి ఎక్కువ, సైతానికి తక్కువ. అలానే అందరూ చెప్పిన మాట బెయిల్కి ఎక్కువ, జైలుకి తక్కువ అని. అంటే నానుడు భాష కాబట్టి మేమైతే అలాగ ఆలోచిస్తాం. ఎందుకంటే అతని సైకోతనం వల్లే ఈరోజు రాష్ట్రం ఏ రకంగా అవాస్పాలు అయిపోయిందో, అమరావతి లేని అంటే రాజధాని లేని రాష్ట్రంగా మనం ఎలా ఉంటున్నాము, అలాగే అమరావతి రైతులను ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, అందుకే అమరావతి రైతులు ఎక్కడ కూర్చోబెట్టారు అంటే ముఖ్యంగా మహిళా దినోత్సవం సందర్భంగా నీ మాట కూడా చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే అమరావతి ఉద్యమంలో నేను కూడా పనిచేస్తున్నాను. అక్కడ మహిళల యొక్క సాధక బాధలు 1600 పైచిలకు పైగా ఉద్యమం చేయటం అంటే అది మామూలు విషయం కాదు. అసలు నిజంగా మగవాళ్ళైతే చేసేవారు కాదేమో, మహిళా రైతులు కాబట్టి వాళ్ళ యొక్క పట్టుదల, పొద్దున్న 10ంటికి 9ంటికి కూర్చుంటే సాయంత్రం 5ంటి వరకు కూడా కదలకుండా, కేవలం వాష్రూమ్స్ ఆ దుమ్ము, అది మీ టెంట్లు కూడా చూసి ఉండొచ్చు, రోడ్డు పక్కనే ఉండేవి. ఎంతోమందికి అనారోగ్యాల పాలైనప్పటికీ కూడా బలమైన సంకల్పంతో మహిళా రైతులు కాబట్టి, మహిళలు కాబట్టే సాధించారు అమరావతిని ఈరోజు. అలానే కుటుంబ ప్రభుత్వాన్ని కూడా సాధించడానికి చాలా బలంగా ముందుకొచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాటలు చూస్తూ ఉంటే అంటే అతనికి తన యొక్క ఓటమి అంటే నేను అనేది కేవలం రాజకీయ ఓటమి కాదు, అతను జైలుకి వెళ్తాడో లేకపోతే చెప్పకూడదు తింటాడో ఇవన్నీ కూడా అతను కాదు. ఎందుకంటే 3000 వాయిదాలు అతను తీసుకున్న పరిస్థితి ఉంది, 3000 పైచీలకు వాయిదాలు తీసుకున్న పరిస్థితి ఉన్న క్రమంలో ఖచ్చితంగా అతను జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అటు ఇటు ఏదో ఒకటి చేయడం కోసం ఇలాంటి అంశాలు మీరు గమనించవచ్చు. ఇంట్లోంచే బయటికి రాడు, మామూలుగా ప్యాలెస్లోంచి బయటికి రాని వ్యక్తి వచ్చి అవాకులు చవాకులు నోటికి ఎంత వస్తే అంత. ఇప్పుడు ఆయన స్థాయి గురించి మాట్లాడుతున్నాడు కదా, ఆయన స్థాయి ఏంటి? 151 నుంచి 11కి మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. 11కి ఈరోజు అదే మోకాళ్ళ మీద కూర్చొని భిక్ష అడుక్కునే పరిస్థితి ఏంటి? నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి క్రియేట్ చేసింది ఆ స్థాయి పవన్ కళ్యాణ్ గారిది. కానీ పవన్ కళ్యాణ్ గారి స్థాయిని డిసైడ్ చేసేదానికి ఇతను ఎవరు? డిసైడ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేశారు, నువ్వు ఈ స్థాయి 11 సీట్లు నీ స్థాయి అని చెప్పని డిసైడ్ చేశారు.
అంటే ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లోను కూడా కూటమి ప్రభుత్వం రిగ్గింగ్ చేసి గెలిచిందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎలా చూస్తారు?
రిగ్గింగ్ అనే మాట అనడానికి అసలు అప్పుడేమో వాళ్ళకి 151 వచ్చినప్పుడేమో ఎస్ మేము చాలా బలంతో గెలిచాము, కూటమి ప్రభుత్వం 164 గెలిచినప్పుడేమో వీళ్ళు ట్యాంపరింగ్ చేసి గెలిచారు అయ్యా అన్నారు. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ కూడా ఇది కూడా రిగ్గింగ్ చేస్తారా అంటే ఇది కూడా రిగ్గింగ్ చేసి గెలుస్తారా అంటే అంటే అతను అసలు అతను నిజంగా రిగ్గింగ్ చేశారో లేకపోతే ఇంకోటి అన్నట్టు ముందు నీ బలం ఏంటో నువ్వు చూపించుకోలేకపోయావా? పోటీ చేసే దమ్ము లేదు నీకు, పోటీ చేసే దమ్ము లేదు. మేము ఒక్క సీటు కూడా లేదు మాకు, అయినా సరే మేము పోటీ చేసాం. గత ప్రభుత్వంలో ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఆ ఎలక్షన్ జనసేన పోటీ చేసింది. కానీ నువ్వు ఈరోజు నీకు 11 సీట్లు ఉన్నప్పటికీ కూడా నువ్వు పోటీ చేయడానికి ఎందుకు భయపడ్డావు అంటే ఇక్కడ ఒకటే, నువ్వు అధికారం ఉంటేనే ఉండగల, అధికారం లేకపోతే పోరాట తత్వం నీ దగ్గర లేదు. సో ఆ పోరాటం లేదు కాబట్టి ఇంకా ఇలాంటి మాటలు అవాకులు చవాకులు పేలటం ఈ అంబాటి రాంబాబు అనే కొంత అసలు ఈ పనికి మాలిన గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. వాళ్ళు చేసే పనులు ఎదుటి వాళ్ళు చేస్తారని భావిస్తారు కాబట్టి నానా మాటలు మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెక్ పడుతుంది.
అంటే ముఖ్యంగా 9 నెలల పాలన పైన ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది, అందువల్లే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ.
డైవర్షన్ పాలిటిక్స్ ఎవరయ్యి? అసలు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మాట బాగుంది కదా, ఓడింగ్ బాగుంది కదా అని చెప్పని మాట్లాడడం కాదు. డైవర్షన్ పాలిటిక్స్ అనేది వీళ్ళు చేసే మాటలు. వీళ్ళు నిజంగా మీకు పరిపాలనా పరంగా ఏదైనా విమర్శ చేయండి, తీసుకుంటాం ఖచ్చితంగా, దానికి సమాధానం చెప్తాము. ఈరోజు రోడ్ల గురించి మాట్లాడండి, పోనీ మీకు అమ్మఒడి రావట్లేదు, అమ్మఒడి గురించి మాట్లాడండి, దానికి సమాధానం చెప్తాము. అలాగే రైతులకి పొద్దున్న పంట అమ్మితే సాయంత్రానికి రైతులకి డబ్బులు పడుతున్నాయి, అలాగే గ్యాస్ సిలిండర్లకి డబ్బులు పడుతున్నాయి, వీటి గురించి మాట్లాడిన దానికి సమాధానం చెప్తాం. గత ప్రభుత్వంలో మీరు ఇచ్చిన హామీలు ఏంటి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 నెలల్లో మేము చేసిన అభివృద్ధి ఏంటనే మేము చెప్తాము. డిబేట్కి రండి. అంతేగాని పిచ్చి కోతలు కోసి ఏదో అంటే మనోభావాలు దెబ్బతినే విధంగా చూసి, టాపిక్ అంతా ఇటేపు డైవర్ట్ చేసే విధంగా చూసి, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి ప్రణాళికలు. వీటిని జనాలు నమ్మే పరిస్థితి లేరు. అలా అంటే అలాంటి వేషాలు వేసే అతను 151 వచ్చినాయి అనుకున్నాడు, అదే కంటిన్యూ చేశాడు. నా 11 పడిపోయాడు. ఇప్పుడు ఆ 11 కూడా ఉండవు, ఒకటి కూడా ఉండదు, అటొకటి ఇటొకటి కూడా ఏ ఒకటి కూడా ఉండదు. పూర్తిగా ఇంట్లో కూర్చునే పరిస్థితి, ఇంట్లో కూడా కాదు, జైల్లో కూర్చునే పరిస్థితి ఉంటుంది.
మేడం, ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయానికి చూసుకుంటే సాక్షులు ఒక్కొక్కరు చనిపోతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని వెనక ఆంతర్యం ఏంటంటారు? ఏదన్నా ప్రీ ప్లాన్గా జరుగుతుందంటారు ఏంటి అసలు?
అంటే మరి అదైతే ప్రీ ప్లాన్డ్గానే అన్నట్టుగా అనుకుంటున్నారు, నాకైతే వివరంగా తెలీదు. ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్ అని అనుకుంటున్నారు. కొంతమందిని కాపాడడం కోసం కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి, సో అందులో భాగంగానే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి అక్కడున్న ప్రజల యొక్క మాట. అది దాంట్లో ఎంతవరకు నిజం ఉంది ఏంటి ఉంది అనేది న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ ఉంది అని నిర్ణయిస్తాయి.